Hello all, this is Doctor Ayesha. ఈరోజు టాపిక్ అధిక రక్తపోటు, hypertension, దీని గురించి తెలుసుకుందాం. యాక్చువల్లీ మన బ్లడ్ ప్రెషర్ అనేది 120/80, 120/80 వరకు మెయింటైన్ అవ్వాలి. అలా కాకుండా ఇది తగ్గిన ప్రమాదమే, ఇంకా దీనికంటే ఎక్కువగా పెరిగిన ప్రమాదమే. 140/90, 140/90 కంటే ఎక్కువగా ఉన్నట్టయితే దీన్ని అధిక రక్తపోటుగా పరిగణిస్తామన్నమాట. దీన్ని ఒకటేసారిగా తీసుకోకూడదు. అంటే ఒక రీడింగ్లో నాకు 140/90 ఉంది, నాకు హై బీపీ ఉందేమో అన్నట్టు కాదు. దీనికోసం 3 కాన్సిక్యూటివ్ చెకప్స్ ఉంటాయి. లైక్ ఇప్పుడు వెళ్ళగానే మనం కొంచెం టెన్షన్గా వెళ్ళడం వల్ల అధిక రక్త హై బీపీ చూపించవచ్చు. వైట్ కోట్ hypertension అంటారు. కొంతమందికి డాక్టర్ని చూడగానే కొంచెం టెన్షన్ వచ్చి వాళ్ళకి హై బీపీ చూపించవచ్చు. ఇలా చాలా కారణాలు ఉంటాయి. అలా కాకుండా 3 చెకప్స్ చేసి కంటిన్యూస్గా అంతే వస్తున్నట్టయితే రీడింగ్, అప్పుడు దీన్ని మీ డాక్టర్ నిర్ధారిస్తారనమాట. అలా అని ఫస్ట్ స్టార్టింగ్ రాగానే మనం ట్యాబ్లెట్స్ వాడేసేయాలని కాదు, లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి. బరువు ఉంటే తగ్గించుకోవడము, సాల్ట్ వాడడం తగ్గించుకోవడము, మసాలా ఫుడ్లు, క్యాన్ ఫుడ్లు ఇలాంటివన్నీ తగ్గించేసేయాలి. ఇంకా నీరసంగా ఉన్న, వామిటింగ్ ఫీలింగ్ వస్తున్నా, కళ్ళు మసకగా కనిపిస్తున్నా, కొంతమందికి ముక్కులో నుంచి రక్తం కారుతున్నా, ఇలాంటివి నెగ్లెక్ట్ చేయకుండా డాక్టర్ని దగ్గరికి వెళ్తే వాళ్ళు బీపీ చెక్ చేసి ఒకవేళ ఉన్నట్టయితే చెప్తారు. స్టార్టింగ్ స్టేజ్లో అయితే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకుంటే రివర్సల్ అవుతుంది. లేట్ చేసినట్టయితే లైఫ్ లాంగ్ ట్యాబ్లెట్స్ తీసుకోవాల్సిన అవసరం పడవచ్చు. సో ఏదైనా ముందే గుర్తించుకుని చూసుకుంటే తొందరగా తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. Thanks for watching.